పరిచయాలను స్నేహాలుగా మలుచుకునేందుకు ప్రయత్నపూర్వకంగా కృషి చేయాలేమో అనిపిస్తుందండి. లేకపోతే మంచి మనుషులతో మనకి కలిగిన పరిచయాలు వికసించకుండానే వాడిపోతాయి. కొందరు ఇట్టే స్నేహాన్ని కలిపేసుకుంటారు. ఓసారి నేను మా అక్కయ్య బంధువుల పెళ్లికి వైజాగ్ వెళ్తున్నాం. నేనేదో నా పాటికి ఓ పుస్తకం చదువుకుంటూ గడిపేశానండి. కానీ మా అక్కయ్య హైదరాబాద్ నుండి వైజాగ్ చేరేలోపు కనీసం ఓ నలుగురితో స్నేహం కలిపేసింది. అందరూ అడ్రస్లు, ఫోన్ నంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు. ఇలా స్నేహితులైన వారితో ఏళ్ల తరబడి స్నేహాన్ని కొనసాగించగల ఓపిక మా అక్కయ్యకుంది. సరే, కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరికొన్ని కబుర్లు.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమం ఎక్కడుందో తెలుసా అండి? మాదాపూర్లో ఉన్న ఎవలాస్ బ్యూటీ క్లినిక్లో ఉందండి. ఈ వింటర్ సీజన్ అంటేనే మన సకులందరికీ చాలా ప్రాబ్లం అండి. ఫేస్ అంతా డ్రై అయిపోయి చాలా ఇరిటేషన్గా ఉంటుంది. మరి ఇలాంటి వింటర్లో ఎలాంటి ఫేషియల్ చేయించుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇవాళ చూద్దాం. హాయ్ అరుణ్ గారు.
హాయ్ అంజలి గారు.
అరుణ్ గారు, బేసిక్గా మనకి వింటర్ అంటేనే మన సకులందరికీ చాలా పెద్ద ప్రాబ్లం, స్కిన్ అంతా డ్రై అయిపోతుంది. సో ఇలాంటి టైంలో ఎలాంటి ఫేషియల్ చేయించుకుంటే బాగుంటుంది?
ఈ వింటర్ సీజన్లో ఏంటంటే as the skin is very much stretched, అలా అంటే ఆల్ టైప్స్ ఆఫ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ సీజన్లో అందరికీ డ్రై అయిపోతూ ఉంటుంది స్కిన్ అంతా కూడా.
అవును అవును, ఎలాంటి స్కిన్ వాళ్ళకన్నా సరే డ్రై అయిపోతుంది.
దీంట్లో ఏంటంటే మాయిస్ట్ ఎక్కువ కోల్పోతూ ఉంటుంది కదా స్కిన్, తేమ ఉండదు కదా స్కిన్లో.
అవును.
అయితే ఆ తేమ మళ్ళీ తిరిగి తెప్పించడానికి మేము ఇక్కడ we are using aroma oils in this facial.
Okay, సరే మరి స్టార్ట్ చేద్దామండి.
Sure.
Okay.
She has dry skin.
అవును.
తనకి ఈ డ్రై స్కిన్ వాళ్ళకి ఏంటంటే ఈ ఫైన్ లైన్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి, ఫైన్ లైన్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి వాళ్ళకి.
ఓకే.
ఏంటంటే తక్కువ ఏజ్లో కూడా ఎక్కువ ఏజ్ లుక్ వచ్చేస్తూ ఉంటుంది, మెచ్యూర్డ్ స్కిన్ లాగా అయిపోతూ ఉంటుంది స్కిన్లో.
ఓ ఓకే.
బ్లెమిషెస్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఈ డ్రై స్కిన్ వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే మనకి ఈ ఫైన్ లైన్స్ కమ్ డౌన్ అయిపోయి తర్వాత బ్లెమిషెస్ లేకుండా ఉండి స్కిన్ అంతా కూడా మంచి మాయిస్ట్గా ఉంటే వాళ్ళకు ఈ ఈ వింటర్ సీజన్ నుండి వాళ్ళ రక్షణ కల్పించుకోవచ్చు, అలా ఉంటుంది.
వాళ్ళ రక్షణ ఉంటుంది. ఓకే, ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలండి ఫస్ట్?
దీంట్లో ఏంటంటే first step cleansing.
Okay, so ఎంతసేపు ఇది మసాజ్ చేయాలండి?
ఇది ఒక టూ త్రీ మినిట్స్ చేయాలండి cleansing.
Okay, so three minutes అయిపోయినట్టుగా ఉందా?
అయిపోయిందండి.
ఓకే
ఇంకా మనం క్లీన్ చేసేస్తాము with wipe with wet cotton.
okay. ఓ, కాటన్తోనే clean చేయాలా?
కాటన్తోనే క్లీన్ చేస్తుంటాం.
ఓకే.
ఇప్పుడు క్లీనింగ్ అయిపోయింది కదండి, నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
నెక్స్ట్ స్క్రబ్ చేయాలండి.
ఓకే ఓకే
స్క్రబ్ చేస్తాము. స్క్రబ్లో ఏంటంటే ఓట్మీల్ పౌడర్ యూస్ చేస్తాము. ఓట్మీల్ పౌడర్లో వీట్ జర్మ్ ఆయిల్ యూస్ చేస్తాము. ఒక four two drops wheat germ oil oatmeal పౌడర్లో వేసేసి mix with rose water.
okay. So దానివల్ల ఏంటి మనకి డిఫరెన్స్?
Rose వాటర్లో మిక్స్. దీనిలో ఏంటంటే ఈ డ్రై స్కిన్ వాళ్ళకి అసలు ఎక్కువ స్క్రబ్ యూస్ చేయకూడదు. ఈ ఓట్మీల్ ఇంకా It develops rashes అన్నట్టు.
ఓకే, ఇంకా డ్రై అయిపోతుందేమో కదా దానివల్ల స్కిన్.
అలా టూ మినిట్స్ స్క్రబ్ చేసాం కదా అంజలి.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ కాటన్ ప్యాడ్స్ రిమూవ్ చేస్తున్నాను.
ఓకే. అరుణ్ గారు, మనం మామూలుగా ఫేషియల్ చేసినప్పుడు కంపల్సరీ స్టీమ్ ఇస్తారు.
అవును,
సో ఈ ఫేషియల్ కూడా స్టీమ్ ఉంటుందా?
ఈ ఫేషియల్కి స్టీమ్ ఉండదండి.
ఎందుకలా?
ఆల్రెడీ వీళ్ళకు డ్రై స్కిన్ ఉంది కాబట్టి ఇంకా మనం steam ఇవ్వడం వల్ల ఇంకా ఈ పోర్స్ ఓపెన్ అయ్యి ఇంకా డ్రై అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉంటాయి.
Okay okay
కాబట్టి ఏంటంటే స్టీమ్ ఇవ్వకుండా హాట్ నాప్కిన్ ఒకటి, ఇప్పుడు వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మేము ఏం చేస్తామంటే ఇక్కడ హాట్ నాప్కిన్ పెట్టేస్తామండి.
okay okay
hot వాటర్లో డిప్ చేసేసి మనకి ఎక్కడైతే వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ కనిపిస్తున్నాయో అక్కడ మేము ఇది పెట్టేస్తాము.
okay
హాట్ నాప్కిన్ ఇచ్చాం కదండి, Pores అన్నీ ఎన్లార్జ్ అయిపోయి white white heads black heads remove చేయడానికి ఈజీగా ఉంది చూడండి.
okay.
ఎక్స్ట్రాక్టర్తో పని లేకుండా జస్ట్ ఈ కాటన్ బెండల్స్ వీటితోనే మనము ఇలా రిమూవ్ చేయొచ్చు. ఇలా ప్రెస్ చేస్తూ ఇలా రిమూవ్ చేయొచ్చు.
ఓ, నిజంగా వైట్ హెడ్స్ తెలుస్తుంది మనకి.
తెలుస్తుంది, ఈజీగా తెలుస్తాయండి.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలండి?
ఇలా చేశాక మళ్ళీ మనం కోల్డ్ కూల్ ప్యాడ్స్తో తనకి ఏంటంటే ఈ ఎన్లార్జ్ అయిన పోర్స్ అన్నీ కూడా మళ్ళీ నార్మల్కి రావడానికి ఈ కూల్ ప్యాడ్స్తో టోనర్, ఈ టోనర్లో డిప్ చేసిన కూల్ ప్యాడ్స్ ఇవి, దీంతో మనం జస్ట్ ఇలా వైప్ చేయాలి.
ఓకే ఓకే. ఓపెన్ అండ్ పార్ట్స్ అని మళ్ళీ క్లోజ్.
ఓపెన్ అయిన ఎన్లార్జ్ అయిన పోర్స్ అన్నీ కూడా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తాయి అన్నట్టు అలాగా.
ఓకే. సో ఈ ఫేషియల్ ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకుంటే బెటర్?
ఈ facial twenty one days once చేయించుకోవచ్చండి.
Okay
ఎందుకంటే ఈ స్కిన్ సెల్స్ అన్నీ కూడా రీజనరేట్ అవ్వడానికి twenty one twenty one days once అలా అవుతూ ఉండాలి.
okay, twenty one days time పడుతుంది కాబట్టి ట్వంటీ వన్ డేస్కి ఒకసారి చేయించుకుంటే బెటర్గా ఉంటుంది.
టైం పడుతుంది కాబట్టి అలా చేయించుకుంటే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మసాజ్ అండి.
ఓకే,
మసాజ్ చేసుకోవాలి. దీనిలో ఆల్మండ్ క్రీమ్ తీసుకున్నామండి. తీసుకొని ఇందులో జొజోబా ఆయిల్ టూ డ్రాప్స్ వేయాలి.
ఎందుకండి దానివల్ల ఏంటి మనకి బెనిఫిట్?
ఈ జొజోబా ఆయిల్ వల్ల ఏంటంటే మోర్ గ్లో రావడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే
దీంట్లో ఒక two drops of lavender oil కూడా యూస్ చేయాలి. ఈ లావెండర్ ఆయిల్ కూడా ఏంటంటే జస్ట్ సూత్నింగ్ ఆయిల్ అన్నట్టు స్మూత్ చేస్తూ ఉంటుంది అన్నట్టు అలాగా స్కిన్ని నరిష్మెంట్ ఇస్తూ ఉంటుంది.
ఓకే, అంటే స్మూత్నింగ్ గ్లో కూడా వస్తుంది అండ్ మాయిశ్చరైజర్ కూడా ఉంటుంది స్కిన్లో.
స్కిన్కి గ్లో వస్తుంది, స్మూత్నింగ్ వస్తుంది, ఉంటుంది ఉంటుంది అలా. అందుకే ఈ aroma oils plus almond cream use చేస్తూ మసాజ్ చేస్తాం.
ఓకే,
ఇప్పుడు ఈ మసాజ్ టెన్ మినిట్స్ అలా చేస్తే సరిపోతుందండి.
సో
అంజలి, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది.
ఓకే, తీసేద్దామండి.
మసాజ్ రిమూవ్ చేద్దాము.
ఓకే, సో మనకి ఇది క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఏముందండి?
క్లీనింగ్ అయిపోయాక ప్యాక్ ఉందండి.
సో ఇది ఫేస్ ప్యాక్ అండి.
ఇది ఫేస్ ప్యాక్ అంజలి.
ఏమేమి మిక్స్ చేశారు ఇందులో?
ఇందులో rose powder and almond powder, two drops of lavender oil and తక్కువ క్వాంటిటీ ఆఫ్ ముల్తాని అది మిక్స్ చేసేసి అది ప్యాక్గా అప్లై చేయాలి.
ఓకే
ప్యాక్ అప్లై చేయడం అయిపోయింది అంజలి.
ఓకే
ఇప్పుడు ఐ తన క్లయింట్ రిలాక్స్ అవ్వడానికి I pods apply పెడుతున్నాను.
ఓకే
అంజలి, ప్యాక్ అప్లై చేసి సెవెన్ మినిట్స్ అయిపోయింది, ఎయిట్ మినిట్స్ అవుతుంది.
ఓకే
ఇంకా మనం ఈ ప్యాక్ రిమూవ్ చేయడం స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు మన ఫేషియల్ అయిపోయింది కదండి. సో ఫేషియల్ అయిపోయిన వెంటనే మనం సోప్ అది అప్లై చేయకూడదు కదా?
చేయకూడదండి.
అంటే ఎప్పటి వరకు?
ఈ ఫేషియల్ అయ్యాక సిక్స్ అవర్స్ వరకు ఫేష ఫేస్కి సోప్ వాష్ కానీ సోప్ కానీ ఏది కూడా అప్లై చేయకూడదు.
ఓకే,
మామూలుగా కూల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు, ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు.
నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు. ఓకే
ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే
హాట్ వాటర్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ వాటరే బెస్ట్. చూసావు కదా అంజలి, ఫేషియల్ కంప్లీట్ అయిపోయింది, ప్యాక్ తీసేసాము. ఇంకా తనకి చూడు, ఫస్ట్ మనం స్టార్ట్ ఫేషియల్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా మనకు ఫైన్ లైన్స్ కానీ ఇలా డ్రైగా డెడ్ స్కిన్ సెల్స్ కానీ ఎక్కువ ఉండేది కదా, ఇప్పుడు చూడు ఎంత నీట్గా అయిపోయి ఫైన్ లైన్స్ కూడా తనకి కనిపించకుండా
అవును అవును, అంటే చాలా స్మూత్గా, ఇంకోటి ఏంటంటే ఆయిల్ కొంచెం ఆయిల్గా ఉన్నట్టుంది.
సాఫ్ట్ అండ్ సప్పుల్గా అనిపిస్తుంది చూడండి.
అవును
ఇలా మీరు స్కిన్ టచ్ చేస్తే కూడా తెలుస్తుంది.
అవునవును. అరుణ్ గారు, మా సఖులందరికీ ఈ వింటర్లో స్కిన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి ఫేషియల్ చేసుకోవాలి, ఆ ఫేషియల్ అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Thank you Anjali.
చూసారు కదా సఖులు, ఇది ఇవాల్టి సౌందర్య లహరి. మరో కలర్ఫుల్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then, bye bye.